నగల వ్యాపారిని రప్పించి శ్రీవల్లి భాగ్యం నగలు బంగారం కాదని నిరూపించిన నర్మదా ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు నగల వ్యాపారిని ఇంటికి రప్పించడం ఏంటి? శ్రీవల్లి భాగ్యం నగలు బంగారం కాదని నర్మదా ప్రేమ ఎలా నిరూపించారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే కామాక్షి ఇంటికి వచ్చిన తర్వాత అసలు విషయం తెలుస్తుంది ఇంకా నర్మదా ప్రేమకు. ప్రతిసారి వల్లి యొక్క బంగారం విషయంలోనే టెన్షన్ పడుతుంది కదక్క, ఆ బంగారం ఏదో తేడాగా కూడా ఉంది, మన బంగారంలా మెరవడం లేదు, ఫినిషింగ్ కూడా డిఫరెంట్గా ఉంది, అది రోల్డ్ గోల్డ్ బంగారమేమోనని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలనుకున్నా బంగారం ఇంటిలో అయితే లేదు కదా, లాకర్లో ఉంది. లాకర్లోంచి బయటికి తీసుకురావాలంటే ఒక ముఖ్యమైన రీజన్ ఉండాలి అని ఇద్దరూ ఆలోచించుకుని రామరాజు దగ్గరికి వచ్చి ఇంకా వేదవతితో అయితే రేపే వరలక్ష్మి వ్రతం చేసుకుందాము అని చెప్పడంతో సరేనని ఇంకా అంగీకరిస్తాడు. అంగీకరించి బుజ్జమ్మ కూడా చెప్పేసరికి ఇంకా వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. అత్తయ్య రేపే వరలక్ష్మి వ్రతం కదా అనగానే ఒప్పించారు కదా అని చెప్పనేసరికి మరి వరలక్ష్మి వ్రతానికి నగలు కావాలి కదా అత్తయ్య, అమ్మవారిని అలంకరించడానికి, పైగా మేము వేసుకోవడానికి, వ్రతాలకి పెళ్ళిళ్ళకి కాకపోతే ఇంకెప్పుడు వేసుకుంటాం అత్తయ్య నగలు అని చెప్పాను. కానీ నువ్వు చెప్పింది నిజమే నర్మదా, ఏ ప్రేమ మనం ఇద్దరం వెళ్దామా అని చెప్పనేసరికి సరే అత్త మన ఇద్దరం బయలుదేరి వెళ్దాము అని చెప్పి ఇంకా నువ్వు చూసుకుంటావా వంట అని చెప్పాను. కానీ నేను చూసుకుంటానులే అత్తయ్య, మీరు వెళ్ళండి అని చెప్పి ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. ఇద్దరు ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటారే తప్ప ఈ బ్యాంకు పని మీదే వెళ్ళి లాకర్లోంచి బంగారం తేవడానికి వెళ్తున్నారన్న విషయం ఇటు భాగ్యం కానీ అటు ప్రేమ వల్లి కానీ గమనించుకోరు. వీళ్ళిద్దరూ బ్యాంకుకి వెళ్ళి బ్యాంకులో పెట్టిన లాకర్లో పెట్టిన నగలన్నీ కూడా తీసుకుని ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత అత్తయ్య నాకు ఒక ఆలోచన వచ్చింది, ఈ నగలన్నింటినీ కూడా ఒక్కసారి కంసాలతన్ని ఇంటికి పిలిపించి మెరుగు పెట్టేస్తే దగదగా మెరుస్తాయి కదా, అప్పుడు మనం రేపు ఫంక్షన్లో వేసుకోవచ్చు, పైగా మనం వేసుకున్న నగలు అమ్మవారికి ఎలా అలంకరించగలుగుతాము, అప్పుడు మనం వేసుకునేవి కొత్తగా ఉంటాయి, అమ్మవారికి అలంకరించేవి కూడా కొత్తగానే ఉంటాయి కదా, సంవత్సరానికి ఒకసారే కదా అత్తయ్య ఇవన్నీ చేసేది అనగానే సరే వెంటనే కంసాలతన్ని ఇంటికి రమ్మని పంపించమని చెప్పి ఫోన్ చేస్తాను అంటూ రామరాజుకి ఫోన్ చేస్తుంది. సరే బుజ్జమ్మ అని చెప్పి కంసాలతను కాస్త వస్తాడు. ఇతను ఎందుకు వచ్చాడు ఇక్కడ, ఇతను ఎవరు అని చెప్పాను కానీ ఏమో తెలీదు అని చెప్పాను కానీ బాబు బాబు ఎవరు నువ్వు అనగానే నేను నగలు మెరుగు పెట్టడానికి వచ్చాను కంసాలతన్ని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. అయినా కంగారు ఎందుకు పడుతున్నావు, నగలన్నీ కూడా లాకర్లో ఉన్నాయి కదా, నువ్వేం కంగారు పడకు వల్లి అని చెప్పి తల్లి సముదాయిస్తుంది. ఈలోపు ప్రేమ ఇటు వేదవతి నర్మద ముగ్గురు కూడా వచ్చి లాకర్లోంచి తెచ్చిన నగలన్నీ కూడా తీసుకొచ్చి పరుస్తారు. పరిచేసరికి ఈ నగలు నాయి, ఈ నగలు నాయి అని ఎవరి బాక్సులు వాళ్ళు తీసుకుంటారు. తీసుకునేసరికి ఎందుకంటే ప్రేమకు నగలేమీ ఉండవు కదా, ప్రేమ ఏమీ తీసుకోదు. ఒకటో రెండో ఉంటే అవి మాత్రమే తీసుకుంటుంది, మిగిలినవన్నీ ఉండిపోతాయి. ఉండిపోయేసరికి ఆ నగలన్నీ కూడా వల్లి వచ్చి వల్లి రామ్మ అని చెప్పాను కానీ వల్లి వచ్చి చూస్తుంది. చూపించేసరికి ఇప్పుడు ఇందులో ప్రేమ నగలు రెండు ఉన్నాయి, అవి దొరికిపోతాయేమో, నా నగలకేమీ మెరుగు అవసరం లేదక్క అత్తయ్య అని చెప్పనేసరికి, ఏంటక్క ఎప్పుడు ఇలాగే నాకేం అవసరం లేదంటావు, నువ్వు ఇంట్లో పెద్ద కోడలివి, అన్నీ నీ తర్వాతే మాకు చెయ్యాలి, నువ్వు ఫస్ట్ నీ నగలు ఇవ్వి అని చెప్పనేసరికి నా నగలు తర్వాత చేయించుకుంటాను అనగానే ఇలా ఇవ్వక్క అంటూ తన చేతిలో ఉన్న బ్యాగ్ను కాస్త లాక్కుంటుంది. లాక్కునేసరికి ఇదిగోండి ఇది ముందు చెయ్యండి అని చెప్పాను కానీ అన్నీ కూడా దిమ్మరు పోసేస్తాడు. ఇదేంటి బంగారపు నగలన్నీ ఎలా పోసేశారు, అన్నీ బాక్సుల్లో పెట్టుకోవాలి కదమ్మా, వీటికున్నవన్నీ పూడిపోతాయి అని చెప్పాను కానీ బాక్సులన్నీ మా ఇంటికాడే ఉండిపోయినాయి అని చెప్పనేసరికి సర్లే అని ఇంకా అతను కాస్త మెరుగు పెట్టడానికి తీస్తారు కదా, కొన్ని వాటర్ తీసుకురమ్మా వేడి నీళ్ళు అనగానే వేడి నీళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇలా నగలకి మెరుగిలా వీళ్ళిద్దరూ కంగారు పడిపోతూ ఉంటారు, టెన్షన్ పడిపోతూ. ఎందుకంటే తోంతే బంగారం పైన కోటింగ్ అంతా పోతుంది కదా, ఏం వద్దు వద్దని పక్క నుంచి చెప్తూనే ఉంటారు. నువ్వు సైలెంట్గా ఉండక్క అంటూ నర్మద నోరు మూయించేసేసరికి ఇలా బ్రష్ పట్టుకుని ఇలా తోమేసరికి రంగు మొత్తం వచ్చేస్తుంది బ్రష్ అంటుకుని. ఏంటమ్మా ఇది బంగారపు నగ అన్నారు, ఇది ఇత్తడి నగ కదా, రోల్డ్ గోల్డ్ నగ కదా ఇది, ఇదే కాదు ఇవన్నీ కూడా రోల్డ్ గోల్డ్ నగలే అని చెప్పనేసరికి అప్పుడే రామరాజు ఇంటికి భోజనానికి వస్తారు. ఏం మాట్లాడుతున్నావు సేటు, వాళ్ళకి బోల్డ్ ఆస్తుంది, వాళ్ళు రోల్డ్ గోల్డ్ నగలు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ నేనేమీ తప్పుగా మాట్లాడడం లేదు రామరాజు గారు, ఇక్కడ కనిపించేదే చెప్తున్నాను, ఇవన్నీ రోల్డ్ గోల్డ్ నగలే, ఒక్కటి కూడా బంగారం లేదు, కానీ పైకి మాత్రం బంగారంలా కనిపిస్తాయంతే తప్ప ఒక్కటి కూడా బంగారం నగ కాదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా వీళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. మా నగలు చూడండి అని చెప్పనేసరికి వీళ్ళ నగలు చూసేసరికి ఇందులో బంగారమే, అయినా ఈ రెండు కూడా ఎవరివమ్మా నీవేనా అని చెప్పనేసరికి ప్రేమ ఈ రెండు నగలు నీవే కదా అని చెప్పాను. కానీ అవునక్క, అదేంటి నా రెండు నగలు వల్లి అక్క దగ్గర ఉందేంటి, వల్లి అక్క నా నగలు నువ్వు ఎప్పుడు తీసుకున్నావు అనగాని అచ్చు బాబోయ్ నేనెందుకు తీసుకుంటాను అనగాని, అంటే మరి నీ నగలు ఏమన్నా మిస్ అయ్యాయా, నీ నగల స్థానంలో నా నగలు అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్లకుండా ఇలా ఉండిపోయా అంటే అక్కడ మళ్ళీ అత్తయ్య వాళ్ళకి తెలిస్తే పెద్ద గొడవ జరుగుతుంది కదా అత్త అని చెప్పనేసరికి, ఏంటమ్మా ప్రేమ ఈ రెండు నగలు నీవా అని చెప్పాను. కానీ అవును అనేసరికి అయితే ఈ రెండు నగలు తీసుకెళ్ళి మీ ఇంట్లో ఇచ్చేసి వీటి స్థానంలో ఉన్న ఆ రెండు నగలు తీసుకొచ్చేసే అనగాని అవి కూడా తీసుకొచ్చేస్తారు. ఈలోపు నర్మద నగలన్నీ కూడా పెళ్లికి వేసుకొచ్చిన నగలన్నీ కూడా మెరుగుపెట్టి పక్కన పెట్టేస్తాడు. వీటి సంగతి ఏం చేయమంటారు రామరాజు గారు అనగానే ఒక్క నిమిషం అనేసరికి మిగిలిన రెండు కూడా తీసుకురావడంతో ఇవి గిల్టు నగలే, ఇవి బంగారపు నగలు కాదు, ఇవన్నీ రోల్డ్ గోల్డ్ నగలు. రోల్డ్ గోల్డ్ నగలు ఎందుకు ఇలాగా మెరుగు పెట్టించాలనుకుంటున్నారు? అయినా బంగారపు నగలతో రోల్డ్ గోల్డ్ నగలు కలపకూడదు అని చెప్పి సరే అనగానే డబ్బులు ఇచ్చేసి పంపించేస్తారు. పంపించేసరికి ఇంక వల్లి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పైకి మాత్రం టెన్షన్ని కనబడనివ్వకుండా ఏదో చేస్తుంది. ఈలోపు రామరాజు కాస్త వల్లి అని చెప్పనేసరికి వల్లి కాస్త వస్తుంది. ఏమైంది అని చెప్పాను కానీ అసలు ఈ నగలేంటి, నగలు రోల్డ్ గోల్డ్ ఏంటి అని చెప్పాను కానీ, ఏంటి చెల్లమ్మ నీ కూతురికి బంగారపు నగలు కూడా ఇవ్వలేదా? ఒక్కటంటే ఒక్కటి కూడా బంగారం లేదు, అన్నీ రోల్డ్ గోల్డ్ అంటున్నారు, ఏం చేస్తున్నారు ఏమన్నా తెలుస్తుందా? అంటే పెళ్ళికి రోల్డ్ గోల్డ్ నగలు పెట్టారా ఏంటి? మీకు కోట్ల ఆస్తుంది అని చెప్పారు కదా, మరి అలాంటి తప్పుడు రోల్డ్ గోల్డ్ నగలు పెట్టవలసిన అవసరం ఏముంది? పుట్టింట్లో ఎలా ఉన్నా పర్వాలేదు, అత్తవారింట్లో మాత్రం నిండుగా చీర కట్టుకుని నగలు పెట్టుకుని ఉండాలి. ఉన్నంతలోనే, లేనివి ఎక్కడి నుంచి తీసుకొస్తాము, ఉన్నంతలోనే చెయ్యాలి. అయినా ఏంటమ్మా నీకు పదే పదే చెప్పాలా ఏంటి, నువ్వేమన్నా చిన్నపిల్లవా అని చెప్పనేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను కానీ ఇంకా చాలమ్మా, ఎందుకు పదే పదే చెప్పించుకుంటావు, చెప్పించుకోవద్దు అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు గిల్టు నగలు పెట్టారు అంటే వీళ్ళకి బంగారం లేదా ఏంటి? ఒక్కటి కాకపోతే ఒక్కటి కూడా ఒరిజినల్ నగ పెట్టలేదు అంటే వీళ్ళకి అసలు బంగారమే లేదన్నమాట అని చెప్పనేసరికి అవును ఆ విషయమే మర్చిపోయాము, పై పైన మాట్లాడుతున్నాము అని చెప్పి వెంటనే ఇంకా అవన్నీ కూడా ఇచ్చేసి ఇదిగోండి మీ నగలు అని చెప్పాను కానీ అది కాదు అన్నయ్య గారు అని చెప్పనేసరికి చూడమ్మా నువ్వు నగలు ఇచ్చుకుంటే నీ కూతురికి మాత్రమే ఉంటాయి, మాకేమీ మీ కూతురి నగలు అవసరం లేదు, కానీ ఇలా అబద్ధాలు చెప్పి మోసాలు మాత్రం చేయకండి. ఈ నగలు బంగారపు నగలు కాదని ఇక్కడ తెలిసింది కాబట్టి సరిపోయింది. ఏ పెళ్ళికో ఏ ఫంక్షన్కో వెళ్తే అక్కడ తెలిస్తే ఏంటి పరిస్థితి, అది అర్థం చేసుకోకుండా ఎలా ఎలా మాట్లాడతారు? అయినా ఎందుకు పదే పదే ఇలా వల్లి అక్క మీద బ్లేమ్ చేయాలనుకుంటున్నారు అని చెప్పి వల్లి మీద బ్లేమ్ చేయాలనుకుంటున్నారని చెప్పాను. కానీ చూడండి మామయ్య గారు, వల్లి అక్కని మేమేమీ అనదలుచుకోలేదు, తను చేసిన తప్పేంటో అందరి ముందు బయట పెట్టాలనుకున్నాము, అది దానికోసం సమయం కోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పనేసరికి వల్లి తప్పు చేసిందా, ఏం తప్పు చేసింది అని చెప్పనేసరికి తప్పు చేసిందిలే మామయ్య గారు, సాక్ష్యాలతో నిరూపిస్తాము అని చెప్పాను. కానీ నాకు ఇప్పుడు ఏం తప్పు చేసింది అనేది తెలియాలి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త పక్కకి తీసుకెళ్ళి ఇంకా రామరాజుకైతే ఇలాంటి ఇలాంటి సంగతి అనగానే, ఏంటి కామాక్షిని ఇలా మోసం చేశారా, కామాక్షిని మోసం చేశారన్న విషయం తెలిస్తే మామూలుగా ఉండదు. అయినా తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్ట్ ఏంటమ్మా, దానికే చెప్పడానికి వాళ్ళకైనా బుద్ధి ఉండాలి, వినడానికి వీళ్ళైనా తెలివితేటలు ఉండాలి. బొత్తిగా తెలివితేటలు అయితే అస్సలు లేవు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికైతే ఇంకా ప్రాబ్లం నుంచి అన్నింటి నుంచి బయట పడిపోతారు. శ్రీవల్లి భాగ్యానికి మాత్రం టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఎందుకంటే ఒకటే బంగారం విషయం మాత్రమే బయటికి వచ్చింది. ఇంకా అలా అలా ఉంటే ఇంటి విషయం, వీళ్ళ జాబ్ విషయం అన్నీ బయటకు వస్తే అప్పుడు పరిస్థితి ఏంటో అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.